నా సర్వం నీవే చెలి పార్ట్ 52. అర్జున్ మాటల్లో తేడాకి జస్ట్ వెయిట్ అని ఒక్క మాట చెప్పి లంచ్ అయ్యాక నువ్వు కూడా వీడియో కాన్ఫరెన్స్కి అటెండ్ అవ్వాలి అని ఆర్డర్ వేసి వెళ్ళమన్నట్టు డోర్ వైపు చూపిస్తారు. అబ్బో అన్నట్టు ఒక లుక్ ఇచ్చి తన వర్క్ ప్లేస్కి వెళ్ళిన అర్జున్ లంచ్ తర్వాత కాన్ఫరెన్స్ రూమ్కి వచ్చి ప్రకాష్ గారి కోసం వెయిట్ చేస్తాడు. ప్రకాష్ గారు రాగానే లేచి నిలబడి విష్ చేస్తాడు. రిటర్న్గా ఒక చూపు చూసి ఆయన ప్లేస్లో కూర్చుంటారు. ఏంటో మా డాడీ ఈ మధ్య హీరోలా ఫీల్ అవుతున్నారు. క్లయింట్స్కి నో చెప్తాడా, టైం అడుగుతాడా అని ప్రకాష్ గారి వంక చూస్తాడు. ఆయన మాత్రం కూలర్ కింద కూర్చున్నంత కూల్గా ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేస్తుంటారు. సార్ అంతా రెడీ. ఓకే శేఖర్ నువ్వు కూడా కూర్చో అని అర్జున్కి ఆపోజిట్ చైర్ చూపిస్తాడు. శేఖర్ వంక ఒకసారి చూసి సైలెంట్గా స్క్రీన్ వైపు చూస్తాడు అర్జున్. క్లయింట్స్తో మాట్లాడడం స్టార్ట్ చేసిన ప్రకాష్ గారు వాళ్ళకి ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేసి లేట్ చేసినందుకు సారీ, it's ready అని చెప్తారు. ప్రకాష్ గారి మాటలకి తల దిమ్మెత్తిపోతున్న ఫీలింగ్ కలుగుతుంది అర్జున్కి. సార్ అని ఏదో అనేలోపు నోరు మూసుకో అన్నట్టు సైగ చేసి క్లయింట్స్తో మాట్లాడడం స్టార్ట్ చేస్తారు. ఒక్కొక్క పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళ డౌట్స్ క్లియర్ చేసి ఫైనల్లీ ఆయన 2 అవర్స్లో డిజైన్ చేసిన మోడల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఎనీ డౌట్స్ అన్నట్లు చూస్తారు. కప్పలా నోరు తెరిచిన అర్జున్ వంక విసుగ్గా చూసి అటు చూడు అన్నట్టు స్క్రీన్ వైపు చూపిస్తారు. ప్రకాష్ గారు ఇచ్చిన డీటెయిల్స్ చెక్ చేసిన డిజైన్ కంప్లైంట్ క్లయింట్స్కి నచ్చడంతో డీల్ ఓకే చేసి అగ్రిమెంట్కి 1 వీక్లో వస్తామని చల్లటి వార్త చెప్తారు. Thank you అని చెప్పి వీడియో కట్ చేసి ఆడియో పడిపోయిన కొడుకు వంక చూసి come to my cabin mister Arjun అనేసి శేఖర్తో వెళ్ళిపోతారు. ప్రకాష్ గారు వెళ్ళిపోయాక గ్లాస్ వాటర్ మొహం మీద కొట్టుకుని అమ్మో మా బాబు మామూలుడు కాదు, 9 మంత్స్ పెండింగ్లో ఉన్న ప్రాజెక్ట్ని గట్టిగా 2 అవర్స్ కాకముందే కొత్తగా డిజైన్ చేసి క్లయింట్స్తో అగ్రిమెంట్కి ఓకే చెప్పించాడు. దేవాంతకుడు రా బాబోయ్, చేసిన కొత్త చేష్టలు చాలు మూసుకొని క్యాబిన్కి రా అని ఫోన్లో మెసేజ్ చేస్తారు ప్రకాష్ గారు. ఈయన కళ్ళన్నీ నా మీద రా బాబోయ్ అని ప్రకాష్ గారి దగ్గరికి వెళ్తాడు. May come in sir? Come in. మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ వస్తున్న అర్జున్ వంక విసుగ్గా చూసి కూర్చోమన్నట్టు చైర్ చూపిస్తారు. క్లాస్ పీకడానికి రెడీగా ఉన్నారు మా నాన్నారు అని మనసులో అనుకుని సైలెంట్గా కూర్చుంటాడు. మిస్టర్ అర్జున్ చెప్పండి సార్. ఇప్పుడు నీకేం అర్థమైంది? మీరు చాలా గ్రేట్ అని అర్థమైంది. నేను గ్రేట్ అని నీతో అనిపించుకోవాలని కాదు ఇదంతా చేసింది. ఫ్యూచర్లో యాజ్ ఎ సీఈఓగా నీకు ఇలాంటివి చాలా ఎదురవుతాయి. అప్పుడు నువ్వు ఇలా నా వల్ల కాదు అంటే you are not fit for that post. Prakash గారి మాటలకి గిల్టీగా తలదించుకుంటాడు అర్జున్.
లుక్ మిస్టర్ అర్జున్, ఆఫీస్లో ఎంప్లాయీస్ సరిగ్గా లేకపోవడం నా తప్పే అయ్యుండొచ్చు. బట్ ప్రతి ప్రాజెక్ట్ డీటెయిల్స్ నా మైండ్లో రన్ అవుతూనే ఉంటాయి. వాళ్ళు చేయలేకపోయినా నేను లాస్ట్ మూమెంట్లో ఫినిష్ చేయగలను అన్న కేపబిలిటీ నాకుంది. నేను నీ దగ్గర నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నానో అర్థమైందనుకుంటాను. అయింది సార్. వెళ్ళి రేపటి అగ్రిమెంట్కి డాక్యుమెంట్స్ రెడీ చేయి. ఓకే సార్ అని బయటకు వచ్చిన అర్జున్ దేవుడా మా బాబుకి నిజంగా గుడి కట్టాలని గుండెల మీద చేతులు వేసుకుంటాడు. ఏ విష్ణు. ఏంటి రితి? సత్య చెప్పింది నిజమేనా? నిజమే. బుద్ధుందా నీకు అని రితికని తిట్లు స్టార్ట్ చేయగానే ఆమెని క్యాంటీన్కి లాక్కుపోతుంది. ఎందుకు విష్ణు ఇలాంటి పిచ్చి పనులు చేసి ఆంటీ వాళ్ళని భయపెడతావు? నైట్ ఆ టైంలో అతనెవరో దేవుళ్ళ వచ్చి మిమ్మల్ని సేవ్ చేశాడు. లేకపోతే ఎంత పెద్ద ప్రమాదం జరిగేదో తలుచుకుంటే భయమేస్తుంది. కూల్ రితి, అయిపోయింది కదా వదిలేయ్, కాఫీ తాగుదాం రా అని రితికని డైవర్ట్ చేసి హమ్మయ్య సత్యకి ప్రకాష్ అంకుల్ నా కోసం వచ్చిన విషయం ఎవరికీ చెప్పొద్దు అని మంచి పని చేశాను. లేకపోతే ఆఫీస్ అంతా ప్రకాష్ అంకుల్ నాకు రిలేటివ్ అని తెలిస్తే అందరికీ నా వర్క్ ఎఫిషియన్సీ కనిపించదు, రికమెండేషన్ అనుకుంటారు అని ఏదేదో ఆలోచిస్తుంది విష్ణు. విష్ణు ఏంటి రితి, నిన్ను సేవ్ చేసిన అబ్బాయి ఫేస్ గుర్తుందా? హా ఉంది, ఎందుకు? ఈసారి కనిపిస్తే thanks చెప్దామని. మా అక్క నువ్వు సేమ్ డైలాగ్ చెప్పారు, చూద్దాం కనిపిస్తే తప్పకుండా మా ఇంటికి లంచ్కి ఇన్వైట్ చేస్తాను అని చెప్తుంది. సరే పద వెళ్దాం అని ఎవరి ప్లేస్కి వాళ్ళు వెళ్ళిపోతారు. ఈవినింగ్ ఇంటికొచ్చిన విష్ణు భువనగారు మాధవి గారు ఏవేవో మాట్లాడుకుంటుంటే ఏంటి ఆంటీస్ ఇద్దరు తెగ కబుర్లు చెప్పుకుంటున్నారు. ఏ విష్ణు ఎవరే ఆంటీ నీకు? తుతు ఎందుకు ఆంటీ అలా అరుస్తారు, మీరేగా ఆంటీ, ఇంకెవరున్నారు ఇక్కడ? టీజింగ్ ఆపలేదనుకో రెండు పీకుతా. ఏది కొట్టండి చూద్దామని భువనగారు తన వెనక పడేలా రెచ్చగొడుతుంది విష్ణు. నిన్ను ఆగవే, ఈ మధ్య నోరు బాగా ఎక్కువైంది నీకని ఆయాసం వస్తున్న విష్ణుని పట్టుకోవాలని ట్రై చేసి అది అవ్వక రొప్పుతూ సోఫాలో చతికిలబడతారు. అందుకే చెప్పేది ఆంటీలు ఆంటీలా ఉండాలని. 16 years గర్ల్లా పరిగెడితే ఇలానే ఉంటుంది. గుర్రుగా విష్ణు వంక చూసి మాధవి గారు ఇచ్చిన వాటర్ తాగి కొంచెం రిలాక్స్ అయ్యాక దగ్గరలో ఉన్న విష్ణు మీదకి పిల్లో విసిరేస్తారు. అబ్బో ఆంటీ కోపం వచ్చిందా? విష్ణు వెటకారానికి గబుక్కుమని లేచి ఆమె చెవి మెలిసి ఇప్పుడు చెప్పవే ఎవరే నీకు ఆంటీ? అబ్బా ఆంటీ ప్లీజ్ వదలండి. ముందు సారీ చెప్పు. Sorry aunty. గట్టిగా విష్ణు బుగ్గ గిల్లి వదిలేస్తారు. అబ్బా ఏంటిది మీరు మరీ రౌడీలా అయిపోతున్నారు, నేను అంకుల్కి చెప్తాను అంటుంది బెట్టుగా. చెప్పుకో, మీ అంకుల్ అంటే నాకేం భయం లేదు. అవునా భయం లేదా, సరే అయితే చిన్న బెట్ వేసుకుందాం. ఏంటది? మీరు జీన్స్ టీషర్ట్ వేసుకుని అంకుల్కి చూపించాలి. ఏ విష్ణు ఏంటి ఆ మాటలు? నేనేమన్నాను మమ్మీ, అంకుల్ అంటే భయం లేనప్పుడు వేసుకోమను అని బెట్టుగా అంటుంది. విష్ణు వంక ఒకసారి చూసి సరే అంటారు భువన గారు. నో అంటారు అనుకున్న ఆవిడ ఎస్ అనగానే షాక్ అవుతుంది విష్ణు.
ఏంటే మాట పడిపోయిందా? ఆ అదేం లేదు, వెళ్ళి జీన్స్ తెస్తాను, మీరిప్పుడే రెడీ అవ్వండి. సరే అని కూల్గా సోఫాలో కూర్చుంటారు. భువనా అదేదో వాగితే ఇప్పుడు అన్నయ్య ముందు నువ్వు జీన్స్ వేసుకుంటావా అని మాధవి గారు అయోమయంగా అడుగుతారు. నీ కూతురు తిక్క కుదర్చాలి అంటే వేసుకోవాలి కదా, చెప్తా దాని సంగతి అని బెట్టుగా విష్ణు గదిలోకి వెళ్ళి ఆమె ఇచ్చిన జీన్స్ టీషర్ట్ వేసుకుని లైట్ మేకప్తో రెడీ అవుతారు. భువనగారి వంక అయోమయంగా చూస్తూనే ఆ రూమ్ నుండి బయటకు వచ్చిన విష్ణుకి మాధవి గారు గడ్డి పెట్టి కసురుకుంటారు. ఇంటికి వచ్చిన ఆరాధ్యకి విషయం తెలిసి బాప్రే అనుకుంటుంది. అందరూ ప్రకాష్ గారి కోసం వెయిట్ చేస్తుంటారు. ఇంటికి వచ్చిన ఆయన అందరినీ పలకరించి భువన వాటర్ తీసుకురా అని పిలుస్తారు. వాటర్ ఇవ్వగానే బాటిల్ పైకెత్తి తాగుతున్న ప్రకాష్ గారు ఎదురుగా ఉన్న భువనగారిని చూడగానే దగ్గుతూ వాటర్ కక్కేస్తారు. అంకుల్ జాగ్రత్త అని ఆరాధ్య తల మీద తడుతుంటే తేరుకున్న ప్రకాష్ గారు భార్య వంక వెర్రిగా చూస్తారు. భువన ఏంటండి నువ్వేనా? ఆ నేనే. ఈ అవతారం ఏంటి? ఏ బాలేనా? మన రూమ్లోకి పద చెప్తాను. ఎందుకండి ఏదైనా ఇక్కడే చెప్పండి అని విష్ణు వంక చూసి బెట్టుగా అంటారు భువనగారు. ప్రకాష్ గారు తిడతారని అందరూ భయంగా చూస్తుంటే సరే నీ ఇష్టం, ఇక్కడే చెప్తాను. నేను చెప్పాక నువ్వు నన్నేం అనకూడదు ఓకేనా? ఓకే అని మనసులో భయంగా ఉన్నా బయటికి గంభీరంగా ఉంటారు. పైకి లేచి భువనగారి ఎదురుగా నిల్చొని బుగ్గకు ముద్దు పెట్టి కత్తిలా ఉన్నావు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతారు. ఆయన అలా ముద్దు పెట్టగానే సిగ్గుతో ముడుచుకుపోతారు భువనగారు. విష్ణు ఆరాధ్య కప్పల్లా నోరు తెరిస్తే రాఘవ్ గారు మాధవ్ గారు ముసుగుముసుగా నవ్వుకుంటారు. డాడీ ఏంటి విష్ణు? నేను చూసింది విన్నది నిజమేనా? నిజమే. ఒకసారి నన్ను గిల్లండి అనగానే రాఘవ గారి చెయ్యి పక్కకు లాగి భువనగారే గట్టిగా గిల్లేస్తారు. అబ్బా ఆంటీ అంకుల్ వచ్చిన కిస్కి మైండ్ పోయిందా అంత గట్టిగా గిల్లేశారని చేతిని రుద్దుకుంటుంది. నువ్వే కదమే నిజమో కాదో అని కన్ఫర్మేషన్ కోసం గిల్లమన్నావు, గిల్లాను. నేను అడిగింది డాడీని, మిమ్మల్ని కాదు. మా అన్నయ్య నేను ఒకటే, అందుకే నేనే గిల్లానని ఇప్పుడు చెప్పవే ఎవరు ఆంటీ అని అడుగుతారు. నేను ఆంటీని, నువ్వు అమ్మాయివి, ఓకేనా? అది అలా రా దారికి. మీ దారిలోకి అంకుల్ వచ్చేలా ఉన్నారు, అదిగో పిలుస్తున్నారు వెళ్ళండి, నేను పోతున్నా అని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ప్రకాష్ గారు పిలవగానే భయంగా గదిలోకి వెళ్తారు భువన గారు. సారీ అండి. దేనికి భువన? మీకు ఇష్టం లేకుండా ఇలాంటి డ్రెస్ వేసుకున్నాను కదా. నాకు ఇష్టం లేదని ఎవరు చెప్పారు, కానీ ఇది ఏజ్ కాదు అంతే. కోపం వచ్చిందా? లేదులే నువ్వు టెన్షన్ పడకు. విష్ణు చూపుల్లోనే విషయం అర్థమైంది. అర్జున్ చిన్నప్పుడు ఎన్నిసార్లు అడిగినా వేసుకున్నావా? అంటే ఇప్పుడు కూడా విష్ణు నన్ను ఆంటీ అని వెక్కిరించింది, అందుకే వేసుకున్నాను. అమ్మాయిగా ఉన్నప్పుడు అప్పలమ్మలా ఉండి ఆంటీ అయ్యాక అమ్మాయి కళలు పడుతున్నావా అని వెటకారంగా అంటారు.
ఆయన మాటలకి మూతి తిప్పేసి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళిపోతారు. డిన్నర్ చేస్తున్నంతసేపు కళ్ళతోనే వెక్కిరించుకుంటున్న విష్ణు భువన గారిని చూసి తల పట్టుకుంటారు ప్రకాష్ గారు. విష్ణు, ఏంటి అంకుల్, ఆఫీస్లో అంతా ఓకేనా? Super uncle. ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు, నేను చూసుకుంటాను. అలాగే అంకుల్. అందరూ భోజనం చేశాక భువన గారు వెళ్ళే టైం వచ్చిందని డల్ అయిపోతారు. తప్పదు భువన, మనం వచ్చి చాలా డేస్ అయిపోయింది. అంకుల్ మీరు ఇక్కడ షిఫ్ట్ అయిపోవచ్చు కదా? విష్ణు మాటలకి అదేదో మీరే హైదరాబాద్కి వచ్చేయచ్చుగా, అందరం కలిసే ఉండొచ్చు అని భువన గారు అంటారు. ఆవిడ మాటలకు విష్ణుతో పాటు అందరూ సైలెంట్ అయిపోతారు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.